Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ మేడే సంబరాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు కల్వకుర్తిలో సిఐటి సభ్యులు కొందరు ఉన్నారు మనతోని. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, అసలు మేడే కార్యక్రమాలు ఎలా జరగాలి, ఏంటి అసలు ఈ పని గంటల సమయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు, ఇంకా నడుస్తూ ఉంది కదా, దీని గురించి వివరించండి.
మేడే వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా శ్రామిక వర్గ ప్రయోజనాల కోసం, అదేవిధంగా పని గంటలు 8 గంటల పని గంటల కోసం ప్రధానంగా జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం 1886లో అమెరికాలోని చికాగో అనేటటువంటి నగరంలో హే మార్కెట్లో ఈ పని గంటలు తగ్గించాలి, శ్రమ దోపిడీ పోవాలి అనేటటువంటి నినాదంతో పెద్ద ఎత్తున కార్మికులు లక్షలాది మందిగా ర్యాలీ చేస్తుంటే పాలకవర్గం పోలీసులను ఉపయోగించి కాల్పులు జరిపిస్తుంది. ఆ సందర్భంగా కొంతమంది కార్మికులు చనిపోతారు. ఆ తర్వాత అందులో జరిగినటువంటి సంఘటనలో కొంతమంది పోలీసులకు కూడా గాయాలైతాయి. ఆ తర్వాత కార్మిక నాయకులని నలుగురిని ఉరిదీయబడతారు. ఈ పోరాట ఫలితంగానే 8 గంటల పనిదినం అనేటటువంటిది రావటం అనేటటువంటిది జరిగింది. అంతకంటే ముందు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున శ్రమ దోపిడీకి గురి చేసి కార్మికులను చిత్రహింసల పాలు చేసి వారికి సరైనటువంటి వేతనాలు ఇవ్వకుండా 16 గంటలకు పైగా పని చేయించుకునేటటువంటి వారు. ఆ రకంగా హింసకు గురవుతున్నటువంటి కార్మికులు 30-35 సంవత్సరాల కంటే ఎక్కువ బతికేటటువంటి వాళ్ళు కారు. అందుకని ఈ మేడే ఫలితంగానే, ఆ విరోచితమైనటువంటి పోరాట ఫలితంగానే 8 గంటల పనిదినాన్ని చట్టబద్ధం చేస్తూ అమెరికా ప్రభుత్వం ఆ రోజు లేబర్ కాన్ఫరెన్స్, మరి ఆ రోజు 1890 నుంచి 94 నుంచి ఈ మేడే కార్యక్రమం అనేటటువంటి జరుగుతుంది. మన దేశంలో 1923 నుంచి మన దేశంలో ఈ మేడే జరుపుకోవడం అనేటటువంటి జరుగుతుంది. ఈ రోజు కూడా కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఇబ్బందుల్లో ఉంది. మేడే స్ఫూర్తితో మరింత మన దేశంలో ఈ రోజు కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 10 సంవత్సరాల బీజేపీ పాలనలో పోరాడి సాధించుకున్నటువంటి లేబర్ చట్టాలను కుదించేసి లేదా కొన్ని తీసేసి 29 చట్టాలను 4 కోడులుగా విభజించి మళ్ళీ పని గంటలని పెంచేటందుకోసం ఈ బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. 12 గంటలు అంటే పార్లమెంట్లో బలం ఉందని చెప్పేసి 12 గంటలు పనిని విధానాన్ని పెంచాలని చూస్తూ ఉంది. దాని ఫలితంగానే ఈరోజు మన దేశంలో ఆదాని, అంబానీ లాంటి వాళ్ళ ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి. రెండు భారతదేశాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి దరిద్రంలో, పేదరికంలో కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. 19 కోట్ల ప్రజలు ఈరోజు ఆకలికి అలమటిస్తూ ఉన్నారు. అదేవిధంగా 53% మహిళలు రక్తహీనతతో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా 125 దేశాల్లో ఈరోజు 111వ స్థానంలో ఆకలి సూచిలో 111వ స్థానంలో ఉంది. కానీ మోడీ ప్రభుత్వం Make in India, digital India ఇట్లాంటి నినాదాలతో మోసపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు కార్మిక హక్కులు కాపాడుకోవాలన్నా, కార్మిక చట్టాలు నిలబెట్టుకోవాలన్నా, కనీస వేతనాలు అమలు కావాలన్నా మరింత పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ కూడా పట్టణ ప్రాంతాలకు విస్తరించాల్సినటువంటి ఎన్ఆర్ఈజిఎస్ లాంటి దానికి కూడా ఈరోజు వరుసగా నిధులు తగ్గిస్తూ వస్తూ ఉన్నారు. ఇది సోదరులారా, ఈరోజు మేడే అనేటటువంటిది ఒక విరోచితమైనటువంటి పోరాటం, ఒక మహత్తరమైనటువంటి దినం. రేపు జరిగేటటువంటి మేడే కార్యక్రమాల్లో, ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ కార్మికులు, ఉద్యోగులు, ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతంగా ఈ సంబరాలు జరుపుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా కార్మిక వర్గానికి పిలిపిస్తాము.
మేడే అంటే ఇప్పటికీ హాలిడేగానే చూస్తున్నారు. అంటే ఇది కార్మికులు సాధించుకున్న ప్రపంచంలో ఒక రోజు అనేది గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. ఆ కార్మికులకు సెలవు కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా కార్మికుల కోసం గుర్తించిన దినముగా చెప్పుకోవాలి. అలాంటి వాళ్ళకు మీరేం చెప్తారు?
అంటే ఈరోజు మేడే అనేటటువంటి ఉద్దేశం, ఈరోజు 138వ మేడే, కానీ దాని ఉద్దేశం కూడా అసలు ప్రభుత్వాలే దీన్ని ప్రచారం చేయాలి. మేడే అనేటటువంటి సెలవు దినము అని కొందరు భావిస్తున్నారు. అసలు సెలవు కూడా ఎందుకు ఇవ్వాలి అనేటటువంటిది కూడా కొన్ని యాజమాన్య గవర్నమెంట్ సెలవు దినంగా చెప్తా ఉంది. ప్రైవేటు సంస్థల్లో అనేక సంస్థల్లో ఆ సెలవు కూడా ఇవ్వటం లేదు. అసంఘటిత రంగంగా ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక మంది ఈరోజు షాపులలో పనిచేసేటటువంటి వాళ్ళు కావచ్చు, కాటన్ మిల్లల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, కంపెనీలలో పనిచేసేటటువంటి వాళ్ళు ఈరోజు మరి సౌకర్యాలు లేక ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఆ మేడే అనేటటువంటిది ఎందుకు వచ్చింది అనేటటువంటి తెలియని పరిస్థితి. కొన్ని సిఐటి లాంటి సంఘాలు విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నాయి. కరపత్రాలు ముద్రించి, బుక్లెట్స్ ముద్రించి ప్రచారం. కొన్ని సంఘాలు ఉన్నాయి యాజమాన్యాలకు ఒత్తాసు పలికేటటువంటి కొన్ని సంఘాలు ఫార్మాలిటీస్గా ఆ కంపెనీలలో ఆ యూనియన్ గుర్తింపు యూనియన్లుగా ఉండి కూడా కార్మికులకు ఆ మేడే ఉద్దేశాన్ని తెలియజేయడం లేదు. పాలక వర్గాలు కూడా అట్లే ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాయి. ఈరోజు యాజమాన్యాలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి, విదేశీ స్వదేశీ బడా కార్పొరేట్ కంపెనీలకు అండగా ఉన్నాయి కాబట్టి ఇది ఇట్లే కొనసాగాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాయి ఈరోజు.
కార్మిక చట్టాలు చూస్తున్నాయా లేదో తెలియదు కానీ ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని షాపులలో మహిళలతోని 10 గంటలు పని చేయించుకుంటున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
అవును, కరెక్ట్. అది అంటే మహిళలకు కొన్ని ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. అంటే ఈ కార్మిక చట్టాలను కుదించేటటువంటి ఈరోజు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్, 4 లేబర్ కోడ్ అనేటటువంటిది సమ్మె చేయటం వల్ల యాజమాన్యాలకు నష్టం వస్తుంది. తర్వాత ఈరోజు మహిళలు పురుషులు అనేటటువంటి తేడా లేకుండా ఇంత డెవలప్మెంట్ అయింది కాబట్టి అందరూ సమానం, అందరూ పనిచేయాలి. కానీ వేతనం కాడికి వచ్చే వరకల్లా ఆ రకంగా మహిళలకు ఒక కూలి, జెంట్స్కి ఒక కూలి, ఇట్లాంటి ఇవి ఉన్నాయి. దీనిపైన కార్మికులని కానీ లేదా ఉద్యోగులను కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులను కానీ చైతన్యపరచాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ ప్రయత్నం మేము సిఐటియుగా చేస్తూ ఉన్నాం. ఎక్కడైనా మా సంఘం ఉన్నదంటే దాని మీద ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తూ ఉన్నాం.
మీ దృష్టికి ఏమైనా వచ్చినా ఇంతవరకు 10 గంటలు పని చేయించుకుంటున్నారు, వేతనం ఇచ్చే దగ్గర మాత్రం ఆ మాత్రమే శాలరీలు ఇస్తున్నారు వాళ్ళకి. ఈ విషయం మీద మీరు ఎప్పుడైనా పోరాటం కానీ ఫైట్ కానీ మీ దృష్టికి ఏమైనా వస్తే మీరు ఏమైనా స్పందించారా?
చాలాసార్లు చేశాం మేము. పక్కనే ఉన్నటువంటి కల్వకుర్తిలో cotton mill, spinning mill, Suryadas spinning మిల్లో అట్లా పనిచేయించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళి మేము గేటు మీటింగ్లు పెట్టినాం. అదేవిధంగా మహిళల బస్సులలో వెళ్తూ వెళ్తూ వాళ్ళకు అవగాహన పరచడానికి కరపత్రాలు వంచినాం. అదేవిధంగా మీకు ఉండేటటువంటి ఎలాంటి సమస్య పైన కూడా మేము మాకు తెలియజేయండి, మాట్లాడతామని చెప్పినాం. కానీ కార్మికులను కూడా భయభ్రాంతులకు గురి చేసి, అంటే ఎక్కడ ఏదైనా సంఘటన జరిగితే వాళ్ళని తొలగించడమో లేకపోతే వేధింపులకు గురి చేయడమో, అక్కడ కూడా ఇంకా ఇతర సంఘాలు ఉన్నాయి, వాళ్ళ గుర్తింపు సంఘాలకు కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు.
ఓకే అన్న, మేడే సంబరాల గురించి అన్న మన దగ్గర కొందరు ఉన్నారు, మీరు ఒక పాట పాడతారంట, పాడిద్దాం, చెప్పండి అన్న.
ముందుగా మీ టీవీ ప్రేక్షకులకు మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ 138వ దినోత్సవ సందర్భంగా మేడే ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి సిఐటియు ప్రజానాట్య మండలి కళాకారునిగా అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, రెపరెపలాడే ఎర్రని జెండా, ఎదురించి పోరాడే జెండా, ఎన్నో ఏండ్లు నిండిన జెండా, ఎగబడి దొంగల దరిమిన జెండా, జెండా విలిసెనంటే కార్మిక దండు గదులు రన్నా, దండు గదులేనంటే దోపిడి గుండెలదురు రన్నా, ఓయన్నా అందుకో ఎర్రని జెండన్నా, ఓరన్నో ఓరు దండై కదులన్నా, రెపరెపలాడే ఎర్రని జెండా, ఎదురించి పోరాడిన జెండా. ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి మేము మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ సిఐటియు ఆధ్వర్యంలో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో మతతత్వ పార్టీలను అదేవిధంగా బూర్జువా పార్టీలను ఓడగొట్టాలని చెప్పేసి ప్రజలకు పిలుపునిస్తూ మా కళా జాత పనిచేస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాం.
మీ టీవీ ప్రేక్షకులకు నా యొక్క కళా అభివందనాలు. ముందుగా ప్రపంచ కార్మికులారా ఏకం కాండి. దేశమంతటా ఈ మేడేను ఎంతో సంతోషంగా జరుపుకోవాలని నా కళాభివందనాలు. ఏమని చెప్పుదురా కార్మికుల బతుకులు, చెప్పుతే తెల్లారవు కార్మికుల బతుకులు. అరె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  జ్వరములు వచ్చినరా వరములు చెక్కాలరా, ఇంట్లో పీనిగున్నరా ఇత్తనమెయ్యాలరా, రాత్రి పగల్లురో రంపము కోతల్లురా, ఏమని చెప్పుదురా కార్మికుల బతుకులు, చెప్పుతే తెల్లారవు కార్మికుల బతుకులు. చెరువు గుత్త పడతాడు కోపి లెక్కకిస్తాడు, వరం బిల్లు అడిగితే మళ్ళీ వారం అంటాడు, మళ్ళీ వారం అడిగితే బిల్లు రాలేదంటాడు. బిల బిల బిలమాడిన బీడికి పై శివుడు, బిల బిల బిలమాడిన బీడికి పై శివుడు, వని మాటకెదురు లేదురా, వని బాటకెదురు లేదురా, ఏమని చెప్పుదురా కార్మికుల బతుకులు, ఏమని చెప్పుదురా జీతగాన్ల బతుకులు, ఏమని చెప్పుదురా మేస్త్రీల బతుకులు. అరెరెరెరహా, చెరువు కింద తమ్ముడా తుకం నాటేస్తాడు, తుకం నుండి పొర్లిన బొట్టు నీళ్లు ఇడువడు, కట్టదెంతేనంటేరా కథం చేస్తానంటాడు. వని మాటకెదురు లేదురా, వని బాటకెదురు లేదురా, ఏమని చెప్పుదురా కార్మికుల బతుకులో, ఏమని చెప్పుదురా అరెరెరే కూలినాల బతుకులో. జై సరే.
కార్మిక చట్టాలు అమలు కావాలి, కార్మికుల కడుపు నిండాలి, కార్మికుల కష్టాలు తీర్చాలి అంటూ ప్రభుత్వాలకు మొరబెట్టుకుంటున్నారు. కార్మికులందరూ ఏకంగా కార్మికుల హక్కులను సాధించుకునేందుకు సిద్ధంగా అంటూ ఇప్పటికీ 10 గంటలు పనిచేస్తున్నా కావాల్సిన శాలరీలు కానీ వేతనాలు కానీ రావట్లేదు. కార్మిక చట్టాలు కూడా మమ్మల్ని గుర్తించి మా కోసం ఒక ఆ చట్టాన్ని తీసుకురండి. ఇంకా కార్మికులందరూ ఏకంగా కార్మికులు బాగుండాలంటే చట్టాలు రావాల్సిందే, మనం బాగుండాలంటే శ్రమ చేయాల్సిందే. 10 గంటలు కాదు 8 గంటలు కష్టపడాలి, మన హక్కులను సాధించుకోవాలి. చూస్తూనే ఉండండి Mee Tv News.